మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్ని. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడం ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తలకు వస్తే ముందుగా ఈనాడు బ్యానర్ వార్త చూద్దామండి. ఎన్నాళ్ళు వేచిన విజయం అంటండి, ఫలించిన ఆర్సీబీ కల, తొలి ఐపీఎల్ టైటిల్ కైవసం, ఫైనల్లో పంజాబ్పై గెలుపంటండి. ఎన్నో అంచనాలు, ఎన్నో ఆశలు, ఎన్నో అవకాశాలు, ఎన్నో పరాభవాలు, ఎంతో నిరాశ, ఎన్నో నిట్టూర్పులు అన్నీ దాటుకుని ఎట్టకేలకు సాధించిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. 8 టైటిళ్లు గెలిచిన 8వ జట్టు బెంగళూరు అంటండి. గతంలో రాజస్థాన్, డక్కన్ చార్జర్స్, చెన్నై, కోల్కతా, ముంబై, హైదరాబాద్, గుజరాత్ టైటిల్స్ గెలిచాయంటండి. ఇంకా పోలవరం డబుల్ ఇంజిన్ వేగం అంటండి. మారిన ముఖ చిత్రం 2027 చివరకు పూర్తయ్యే దశలో అంటండి. ఏడాదిలో సాంకేతిక సమస్యలన్నీ కొలిక్కి వస్తాయంట. డయాఫ్రామ్ వాల్ పనులు, బట్రస్ డ్యామ్ పనులు ముందుకంటండి. విదేశీ నిపుణుల బృందం రంగంలోకి, ఆకృతులు కొలిక్కి వస్తున్నాయంట. తొలి దశకు నిధుల కొరత తీర్చిన కేంద్ర ప్రభుత్వం, పట్టాలెక్కిన ఎడమ కాలువ 10% పనులు పూర్తి అంటండి. వేగంగా సాగుతున్న కొత్త డీ వాల్ నిర్మాణ పనుల గురించి రాశారండి ఇక్కడ. ఇక మద్యం కుంభకోణంలో వేళ్లన్నీ ఆ శక్తి వైపే అంటండి. ప్రధాన నిందితులు కొంత ప్యాలెస్కు ఆత్మీయులే. అంతిమ లబ్ధిదారు వైపు దారి తీస్తున్న దర్యాప్తు. ఆ కుంభకోణంలో పాత్రధారులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, గోవిందప్ప బాలాజీ. పేరు మోసిన అంతర్జాతీయ మాఫియా ముఠాలకు ఊహకందని స్కెచ్. దేశంలోని అతిపెద్ద కుంభకోణంలో ఒకటంటండి. 5 ఏళ్ల వైకాపా ప్రభుత్వ హయాంలో అధికారాన్ని, వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకున్న మద్యం మాఫియా సాగించిన వేల కోట్ల దోపిడీ, ఎడతెగని ధనదాహంతో ప్రభుత్వంలోని కీలక వ్యక్తులు, అధికారులు కలిసి పేదల రక్తమాంసాలు చేసిన దందా. కొత్త మద్యం విధానం పేరుతో మద్యం వ్యాపారాన్ని, కంపెనీలని, డిస్టరీలను గుప్పెట్లో పెట్టుకుని జే బ్రాండ్ల నాసిరకం మద్యంతో ముంచెత్తారంటండి. ప్రజల ప్రాణాలతో అరాచక ముఠ ఆడిన ఆట వికృత క్రీడ అంటండి అది. ఇక కేసులున్నాయని చంద్రబాబును కొట్టచ్చా, అలా చేయడం ధర్మమేనా అని వైకాపా నేతలు కార్యకర్తలపై తప్పుడు కేసులని తెనాలిలో రౌడీ షీటర్లను పరామర్శించిన సందర్భంగా జగన్ గారు ఆక్రోశించారంటండి. ఇక రౌడీ షీటర్లకు పరామర్శ అని హవ్వా అని ఇది అరాచకాలకు ప్రోత్సహించడం కాదా అని నేరస్తులకు కులాలు అంటకట్టి రాజకీయాలు తగవు, జగన్పై మంత్రులు, ఎన్డీఏ నాయకులు మండిపాటంటండి. రాజకీయ ఉనికి కోసమే జగన్ గారు ఇలా చేస్తున్నారని ఎద్దేవా చేశారండి నిన్న. ఇక కమల్ క్షమాపణలు చెబితే సరిపోయేది, వారంలోగా సమస్యలు పరిష్కరించుకోవాలని కర్ణాటక హైకోర్టు హితవు. ఆయన ఏమైనా చరిత్రకారుడా, భాషావేత్త సూటిగా ప్రశ్నించిన న్యాయమూర్తి. కర్ణాటకలో 5న తగ్ లైఫ్ విడుదల చెయ్యం అని కమల్ గారు చెప్పారంటండి. ఇక పోషకాలు కలిపి ఔషధంగా మలిచి పోర్టిఫైడ్ ఉత్పత్తులు పెరుగుతున్న ఆదరణ అంటండి. అసలు ఈ పోర్టిఫికేషన్ ఏంటంటే ఆహార పదార్థాలన్నీ పోషకాలతో నిండి ఉండవు. ఏదైనా పదార్థంలో సూక్ష్మ పోషకాలు లేకపోయినా ప్రాసెస్ చేసే సమయంలో జత చేయడాన్ని పోర్టిఫికేషన్ అంటారంటండి. ఇక పోర్టిఫైడ్ ఆహారం ప్యాకింగ్పై ప్రత్యేక లోగో ఉంటుందంట. మిగతా వాటికి పోర్టిఫైడ్కి ఇదే తేడా. ఈ ప్యాకెట్ల పైన ప్లస్ సింబల్ ముద్రించి దాని పక్కన ఎఫ్ అని వేసి ఉంటుంది. తయారీదారులు తప్పనిసరిగా ఈ నిబంధన పాటించాలని, ఇటీవల కాలంలో వీటికి ఆదరణ పెరుగుతుందని, దీనిపై అవగాహన ఉన్నవడంతో ఈ లోగో చూశాకే వంట నూనె, పాలు, గోధుమ పిండి వంటి ఆహార ఉత్పత్తులు కొనుగోలు చేస్తున్నారంటండి. ఇక సున్నితమైన అంశంలో ఇంత నిర్లక్ష్యం అని తునికేసి అపీల్ వ్యవహారంలో చంద్రబాబు అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారండి. నిన్న సీఎంఓ దృష్టికి తీసుకురాకుండా ఎలా ఉత్తర్వులు ఇస్తారంటూ మండిపాటు. బాధ్యులెవరో గుర్తించాలని ఆదేశించారు. అపీలుకు అనుమతి ఉపసంహరించుకోవాలని నిర్దేశించారు. ఆ వెంటనే ఉత్తర్వులు జారీ చేసిన హోంశాఖ. ఇక తునిలో రైలు తగలబెట్టిన ఘటనలో దోషులు తేల్చాలి అని జీవో 869పై కాపు సంఘాల హర్షం అంటండి. ఇక రేషన్ బియ్యం వద్దనుకుంటే ఇతర నిత్యావసరాలు. ఏపీ ప్రభుత్వం మద్యం విధానం బాగుందని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారితో ఒడిశా అధికారుల బృందం అంటండి. ఇంకా తెలంగాణ రాజ్భవన్లో అవతరణ దినోత్సవం జరిగిందండి. ముఖ్య అతిథిగా పాల్గొన్న గవర్నర్ గారు అబ్దుల్ నజీర్ గారు. ఇక బిఎస్ఎఫ్ జవాన్ భూ సమస్యను పరిష్కరించిన మంత్రి లోకేష్ గారు అంటండి. విశాఖ విజయవాడలో 6 తృప్తి క్యాంటీన్లు అంటండి. నెల్లూరులో విజయవంతం కావడంతో మిగతా ప్రాంతాలకు విస్తరిస్తున్నారు. విజయవాడలోని క్యాంటీన్ కోసం సిద్ధం చేసిన కంటైనర్ అంటండి. ఇక శ్రీవారి మెట్టు మార్గంలో దివ్య దర్శన టోకెన్ల జారీ నిలిపివేత. 6వ తేదీ నుంచి అలిపిరిలో భూదేవి కాంప్లెక్స్లో జారీ. ఇక అమరావతిలో 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవ కార్యక్రమంగా హాజరైన మొక్కలు నాటనున్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు అంటండి. పునరుత్పాదక రంగంలో నైపుణ్య శిక్షణకు ఆస్ట్రేలియా సహకారం అంటండి. మంత్రి గొట్టిపాటి గారిని కలిసిన ఆస్ట్రేలియా కాన్సుల్ జనరల్. రాష్ట్రంలో 300 మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్ అంటండి. ఇక జంట హత్యల కేసులో ముందస్తు బెయిల్ ఉండని పిన్నెల్లి సోదరులు హైకోర్టులో పిటిషన్ వేశారండి. మధ్యంతర బెయిల్కు హైకోర్టులో వంశీ పిటిషన్ అంటండి. మృతి చెందిన న్యాయవాదుల కుటుంబాలకు 92 లక్షలు విడుదల. జీవో జారీ చేసిన న్యాయశాఖ కార్యదర్శి. మద్యం కుంభకోణంలో వేళ్లన్నీ ఆ శక్తి వైపే చూపిస్తున్నాయంటండి. జగన్ విశ్వాసపాత్రుడు, మద్యం మాఫియా వ్యూహకర్త విజయసాయిరెడ్డి గారంట. ఇక బిగ్ బాస్ తర్వాత లబ్ధిదారు మిథున్ రెడ్డి గారని ఇక్కడ రాశారండి. ముడుపుల సొమ్ములో రూటింగ్పై మాస్టర్ మైండ్ అంటండి గోవిందప్ప బాలాజీ. సీఎంఓ నుంచి చక్రం తిప్పింది ధనంజయ రెడ్డి గారంట. ఇక మద్యం మూటలు మోసుకెళ్ళింది ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారంటండి. మద్యం సిండికేట్కు కింగ్ పిన్ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారంటండి. వైకాపా మూలాలు 5 ఏళ్లు అడ్డదారులు అంటండి. ఆ పార్టీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులుగా తల్లిదండ్రులు, తిరుపతి గన్మెన్గా 3 ఏళ్లకు పైగా విధులు, చివరకు డ్రగ్స్ దందాలు దొరికిపోయిన కానిస్టేబుల్ గుణశేఖర్. ఇక 7న రాష్ట్ర వ్యాప్తంగా యోగా డే అవగాహన ర్యాలీలు అంటండి. 14న లక్ష ప్రాంతాల్లో యోగా సాధన, ట్రాఫిక్ సహా ఏ ఇబ్బంది ఉండకూడదని సీఎం గారు తెలిపారండి. ఇక ఏపీ లాజిస్టిక్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయండి అని అధికారులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. గిరిజన ప్రాంతాల్లో హెలిపోర్ట్లు అంటండి.
ఇక సర్కారు బడిలో ఆటల సందడి, రాష్ట్ర వ్యాప్తంగా క్రీడలకు ఉమ్మడి క్యాలెండర్. యోగాంధ్రకు ఏపీ ప్రజల కృషి ప్రశంసనీయమని ప్రధాని మోడీ గారు తెలిపారండి. శుక్లా ఐఎస్ఎస్ యాత్ర 10వ తేదీకి వాయిదా అంటండి. ఇక లడాఖ్లో స్థానికులకి 85% ఉద్యోగులంట. రిజర్వేషన్లు, స్థానికేతక నిబంధనలు ఖరారు చేసిన కేంద్రం. భారత్ దాడుల తీవ్రతను ధృవీకరించిన పాక్. పహల్గాంపై పార్లమెంట్ను సమావేశపరచండని ప్రధాని మోడీ గారికి ఇండియా కూటమి లేఖ రాసిందండి. దక్షిణ కొరియా అధ్యక్షుడిగా లీ జే మ్యోంగ్ ఎన్నికయ్యారంటండి. ఇక యుద్ధంలో నష్టాల కంటే ఫలితాలే ముఖ్యమని జనరల్ అనిల్ చౌహాన్ గారు స్పష్టీకరించారండి. ఈశాన్యాన్ని ఆదుకుంటామన్న మోడీ గారు, అక్కడ కుంభవృష్టిగా వర్షాలు పడుతున్నాయండి. ఇక వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో జస్టిస్ వర్మకు అభిశంసన సన్నాహాలంటండి. ఇక నేతాహ్యూపై ఢిల్లీలో పోస్టర్లు అంటండి. ఇక ప్రధాని మోడీతో భేటీ ఎంతో ప్రత్యేకమని భారత్ పర్యటనపై ఉషా వాన్స్ గారు తెలిపారు. ఇక అన్నార్థులపై ఇజ్రాయెల్ సైన్యం కాల్పులంటండి, 27 మంది మృతి. ప్రభుత్వ ఆసుపత్రుల ఆవరణలోకి రావద్దని ఔషధ సంస్థల ప్రతినిధులకు కేంద్రం నిషేధం విధించిందండి. 1వ తరగతి నుంచి బేసిక్ మిలిటరీ శిక్షణ అంటండి మహారాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మేము మీ భాగస్వామ్యంగా ఉంటామని చైనాకు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేత యూనిస్ విజ్ఞప్తి. బ్రహ్మపుత్ర నీటిని చైనా ఆపితే మాకే లాభమని పాక్ ప్రచారంపై అస్సాం సీఎం ఘాటు స్పందించారంటండి. ఒకవేళ అలా ఆపితే అస్సాంలో వరదలు తగ్గుతాయంటండి. 1,00,000 మంది నిరాశ్రయులు అయ్యే ముప్పు తప్పుతుందంటండి. ఇక రష్యాకు షాక్ ఇచ్చింది ఉక్రెయిన్ వ్యాపారి అంటండి. ఆపరేషన్ స్పైడర్ వెబ్లో కీలక పాత్ర పోషించారు. ఇక 10 లక్షల మంది రష్యా సైనికుల్ని అంతం చేశామని ఉక్రెయిన్ తెలుపుకుందండి. G7 సదస్సుకు భారత్కు అందని ఆహ్వానం. రైల్వే TRD విభాగానికి ISO ధృవపత్రం అంటండి. ఇక పెట్టుబడులు ఆకర్షించేందుకు మసాలా ఫెస్ట్ దోహదం చేస్తుందని మంత్రి కొల్లు రవీంద్ర గారు అన్నారండి. ఇక డిజిటల్ లావాదేవీలో 46% వాటా భారత్దే అంటండి. బ్రిక్స్ కమ్యూనికేషన్ మంత్రుల సమావేశంలో పెమ్మసాని గారు తెలిపారు. ఇక DSC పరీక్షా కేంద్రాల వద్ద నామినల్ రోల్స్ తప్పుల సవరణకు అవకాశం అంటండి. నీట్ UG ప్రాథమిక కీ విడుదల చేశారు. జూన్ 14న ఫలితాలు. ఇక గులకరాయి కేసులో బోండా ఉమ పేరు చేర్చాలన్నారు. 50 లక్షలు ఇస్తామని ఆశ చూపారన్న నిందితులు. అధికారం కోసం జగన్ నీచత్వానికి పాల్పడ్డారని ఏబి వెంకటేశ్వర గారు తెలిపారండి. ఇక జగన్ గారు వాంగ్మూలమే ఇవ్వలేదంటండి. తనపై కేసుల గురించి న్యాయస్థానానికి వెళ్ళట్లేదు. గులకరాయి కేసులో ఇప్పటికీ వాంగ్మూలమే ఇవ్వలేదు. ఈ కేసులో FIRకి రిమాండ్ రిపోర్ట్కి బెయిల్ పిటిషన్ కౌంటర్లో వివరాలు పొంతన లేదు. బాధితులను ఎంత బెదిరించినా నిజాయితీగా నిలబడ్డారు. బాధితులకు న్యాయం జరిగే వరకు వారికి అండగా ఉంటామని భరోసానిచ్చారండి వెంకటేశ్వర గారు. ఇక వైకాపా మద్యం ముఠాకు 17 వరకు రిమాండ్ పొడిగింపంటండి విజయవాడ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక నీట్ పీజీ 2025 ఆగస్టు 3న నిర్వహిస్తామని సుప్రీంకోర్టు అనుమతి కోరిన NBE. ఇక హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ వేడుక వాయిదా అంటండి. ఇక కబ్జా కోర్లు కూరలు పీకేదలా అని కేంద్ర పరిశీలనలో భూ అక్రమాల నిరోధక కొత్త చట్టం, రెవెన్యూ పోలీస్ ఉమ్మడి టాస్క్ ఫోర్సులు ఊసేది. నేడు భూ సమస్య పరిష్కారానికి ఉపసంఘ భేటీ అంటండి. ఇక ఆశా వర్కర్పై అత్యాచారం, హత్య కేసులో నిందితులకు 20 ఏళ్ళు జైలు శిక్ష అంటండి.
వాక్ స్వాతంత్రం అంటే ఇతరుల మనోభావాలు దెబ్బతీయడం కాదని శర్మిష్ఠకు బెయిల్ నిరాకరించిన కోర్టు అండి. ఇక ఉగ్రవాద రహిత ప్రపంచానికి ప్రతీనంటండి భారత్ కృషికి పలు దేశాల సంఘీభావం. ట్రంప్ ముందు మోకరిల్ల మోడీ గారిని రాహుల్ గాంధీ గారు విమర్శలు చేశారండి. ఇక బీజేపీ ఒక దేశం ఒకే భర్త పథకం ఏమైనా ప్రారంభించిందని పంజాబ్ సీఎం భగవత్ సింగ్ మాన్ వివాదాస్పద వ్యాఖ్య చేశారండి. ఇక ఆ చట్టాలకు కోర్టు ధిక్కరణ వర్తించదంటండి సుప్రీంకోర్టు స్పష్టీకరించింది. ఇక పాకిస్తాన్ జైలు నుంచి 216 మంది పరారయ్యారంటండి ఖైదీలు. ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభ కొత్త అధ్యక్షురాలుగా అనలీనా అంటండి. ఇంకా 10 రాష్ట్రాల అతిథులు 30 రకాల వంటలు అంటండి. యూపీలో ఘనంగా సునకం పుట్టినరోజు. ఇంకా టర్కీలో 5.8 తీవ్రతతో భూకంపం వచ్చిందంటండి. ఇంకా ప్రభుత్వ ఉద్యోగులకు ఉగ్ర సంబంధాలంట. జమ్మూ కాశ్మీర్లో 3 అధికారులను తొలగించారు. ముంబై విమానాశ్రయంలో 52 కోట్ల కొకైన్ పట్టువేత అంటండి. సకాలంలో ఓటింగ్ శాతం వెల్లడికి కొత్త సాంకేతిక వ్యవస్థను తీసుకొస్తామని ఈసీ. పేద ఖైదీలకు మద్దతు పథకం అమలుకు జిల్లా వారీగా సాధికార కమిటీలు అంటండి. రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ ఆదేశం. ఇక ఆస్ట్రేలియా భారత సంతతి వ్యక్తిపై పోలీసులు దాష్టికం అంటండి. ఇజ్రాయెల్తో రక్షణ ఒప్పందం రద్దు చేసుకున్న స్పెయిన్. 6న చీనాబ్ రైలు వంతెన ప్రారంభించిన ప్రధాని మోడీ గారు అంటండి. ఆదరణ కింద అధునాతనిక పరికరాలు మంత్రి సవిత గారు తెలిపారండి కులవృత్తిదారుల కోసం. ఇక ఏపీఈఆర్సీలో ఒకే ఒకరంటండి. కమిషన్లోకి ముగ్గురు, ఇద్దరు పదవి విరమణ. లక్షల కోట్ల లావాదేవీలను సమీక్షించే వారే కరువు. విద్యుత్ సంస్థల కార్యకలాపాలపై పర్యవేక్షణపై ప్రభావం అంటండి. ఇక రియాద్లో ఘనంగా మినీ మహానాడు జరిగిందంటండి. కేంద్ర పథకాలు సమర్థంగా అమలు కావాలని మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఫరూక్ గారు వెల్లడించారండి. ఇక 10 నెలల్లో 24,556 కోట్ల రుణం తీర్చిన కూటమి ప్రభుత్వం అని నీలయపాలెం విజయ్ కుమార్ గారు తెలిపారండి. వర్సిటీ ఒప్పంద అధ్యాపకుల సమస్యలు పరిష్కరించాలని చెప్పారండి. ఇక రేషన్ కార్డు లేకుండానే ఎన్టీఆర్ వైద్య సేవ కార్డులు జారీ చేయాలని శాసనసభ ఉప సభాధిపతి రఘురామకృష్ణరాజు గారు తెలిపారు. ఇక జూన్ 4న వైకాపా పశ్చాత్తాప దినం జరుపుకోవాలని మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు తెలిపారండి. 1000 కోట్ల ఉపాధి వేతన బకాయిలు విడుదల చేశారు. ఇక పోతిరెడ్డిపాడు విస్తరణ అంటండి. రాజేంద్ర కుమార్ వ్యవహారంపై విచారణ జరపండని వైద్య ఆరోగ్య శాఖను ఆదేశించిన కేంద్రం. ఇక జోసాలో కొత్తగా 7 విద్యా సంస్థలు అంటండి. అప్పు తీర్చమంటే వైకాపా సర్పంచ్ దాడి చేశారంటండి. టీడీపీ కేంద్ర కార్యాలయంలో బాధిత మహిళా ఫిర్యాదు. కాకాణి కేసులో వాదనలకు స్పెషల్ పీపీగా రాజేంద్ర ప్రసాద్ గారు అంటండి. ఇక పాలిటెక్నిక్లో పోస్టులు హేతుబద్ధీకరణంగా జరపాలి అని ఒంటేరు గారు అన్నారండి. పాలిటెక్నిక్ ఒప్పంద లెక్చరర్ల సేవలు పునరుద్ధరించాలంటండి. ఇక మిస్ వరల్డ్ పోటీల ఖర్చు 31 కోట్లు మాత్రమే అని భారత రాష్ట్ర సమితి నేతలు చెప్పేవన్నీ అబద్ధాలని మంత్రి జూపల్లి గారు తెలిపారండి.
ఇంకోసారి సాక్షిలో చూద్దామండి. రష్యాపై ఉక్రెయిన్లు డ్రోన్ల దండు చేసిన దాడి ఇప్పుడు కొత్త తరహా రణతంత్రంగా మారిమోగిపోతుందంటండి. ఇక ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కొత్త రెడ్ లైన్ గీశామని జనరల్ అనిల్ గారు తెలిపారండి. నీట్ పీజీ పరీక్షను ఆగస్టు 3న నిర్వహించేందుకు అనుమతి ఇవ్వాలని సుప్రీంకోర్టును కోరిందండి. ఇక 18 ఏళ్ల బెంగ తీరిందని తొలిసారి ఐపీఎల్ టైటిల్ నెగ్గిన బెంగళూరు ఫైనల్స్లో పంజాబ్ కింగ్స్పై 6 పరుగుల విజయంతో తేడా అంటండి. రాణించిన కోహ్లీ, కృణాల్ పాండ్యా, భువనేశ్వర్. ఇక రెడ్ బుక్కు వత్తాస అంటండి. అదుపు తప్పిన పోలీసు నడి రోడ్డుపై కొట్టే అధికారం పోలీసులకు ఎవరిచ్చారని, వీళ్లే కేసులు పెట్టి వీళ్లే తీర్పులు ఇచ్చేస్తే కోర్టులు ఎందుకని తెనాలి ఘటనపై నిప్పులు చెరిగిన మాజీ సీఎం వైఎస్ జగన్ గారు బహిరంగంగా రోడ్డుపై కూర్చోబెట్టి చితకబాదటం న్యాయమా అని, కేసుల విషయం కోర్టులు చూసుకుంటాయని, ఏకంగా 24 కేసులు ఉన్న చంద్రబాబు కూడా నడి రోడ్డుపై కొడతారా అని, పోలీసులే చట్టాన్ని ఉల్లంఘించడం ధర్మమా అని, బాధితులంతా చదువుకున్న వారే, పెళ్లి కావాల్సిన చెల్లెళ్ళు ఉన్నారు, పోలీసుల చర్య వల్ల ఆ కుటుంబాలు అప్రతిష్ట పాలంటండి, ఇప్పుడు ఆ కుటుంబ పరువు ఎవరు తీసుకొస్తారని, ఘటన తర్వాతే వారిపై రౌడీ షీటర్ ఓపెన్ చేశారని, మంగళగిరికి చెందిన వారిని తెనాలికి తీసుకొచ్చి ఎందుకు కొట్టారని అంటే పోలీసులు చెప్పేవన్నీ అబద్ధాలే కదా అని జగన్ గారు అన్నారండి. ఇక జగన్ గారి పర్యటనలో భద్రతా లోపాలంటండి. చింతలపూడి చెక్ పోస్ట్ నుంచి ఆటంకాలు, ట్రాఫిక్ నియంత్రించకుండానే పోలీసుల నిర్లక్ష్యం, కనీసం వాహనం కూడా దిగని కాన్వాయ్ పోలీసులు అంటండి. ఇక ప్రజలకే వెన్నుపోటంటే నమ్మించి నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, సూపర్ 6 సహా 143 హామీలను తొంగలు తొక్కిన సీఎం చంద్రబాబు నాయుడు గారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో నాడు ఇంటింటా బాండ్లు పంపిణీ, ఏడాదిలో 1,51,604 కోట్లు అప్పు చేసి ఒక్క హామీ అమలు చేయలేని సర్కారు. హామీల అమలుపై ప్రశ్నించిన గొంతుకులను రెడ్ బుక్ కుట్రలతో నొక్కేస్తున్న వైనం. ఇక అప్పుల భారం 1,51,604 కోట్లు అంటే అండి. ఏడాది పాలనలో చంద్రబాబు చేసింది ఏమైనా ఉందంటే అది అప్పులే. రాష్ట్ర చరిత్రలో ఎంత ఎక్కువ అప్పులు చేసిన ఘనత బాబుదే అంటండి. అయినా సూపర్ 6 హామీల్లో ప్రజలకు ఇచ్చింది శూన్యమే. ఇక కాపులకు దన్నుగా వైఎస్ఆర్సీపీ అంటండి. కాపులంటే బాబుకు కడుపుమంట అని అంబటి రాంబాబు గారు అన్నారు. ఇక మరోసారి చంద్రబాబు కక్ష సాధిస్తున్నారని దాడిశెట్టి రాజా గారు తెలిపారండి. ఏడాది తిరగకుండానే బాబు నైజాం బయటపడిందని కురసాల కన్నబాబు గారు, అలాగే కూటమి తీరుపై కాపులు ఆలోచించాలని తోట నరసింహం గారు అన్నారండి. ఇక కాపులు కన్నెర్రంటే తోక ముడిచిన బాబు, విధిలేక జీవో ఉపసంహరించుకున్న ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దల నిర్వాకానికి అధికారులను బలి చేసే యోచన, సీఎం చంద్రబాబు ఆదేశాలతోనే జీవో జారీ, పన్నాగం బెడిసికొట్టడంతో డైవర్షన్ రాజకీయం, హోంశాఖ కార్యదర్శిపై త్వరలో బదిలీ వేటు, ప్రజలను తప్పుదారి పట్టించేందుకు చంద్రబాబు ఎత్తుగడంటండి. ఇప్పుడు ఏపీ కేంద్రంగా ప్రమాదకరంగా దందా అంటే తిరుపతి నుంచి కొకైన్, ఎఫిడ్రిన్ డ్రగ్స్ హైదరాబాద్కు తరలింపు, కోటి విలువైన డ్రగ్స్ను పట్టుకున్న తెలంగాణ పోలీసులు. ప్రధాన నిందితుడు ఏపీ పోలీస్ కానిస్టేబుల్ గుణశేఖర్ పరారంటండి. నాకు అంటగట్టాలని చూస్తే ఊరుకోనని కానిస్టేబుల్ గుణశేఖర్తో నాకేంటి సంబంధం అని, ఇప్పుడు అతను నా వద్ద విధుల్లో లేడని సిబిఐ విచారణ కోరుతూ కేంద్ర హోంమంత్రికి లేఖ రాశానని తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి గారు తెలిపారండి. ఇక బాలికపై టీడీపీ కార్యకర్త అఘాయిత్యం అంటే తల్లిదండ్రులకు చెబితే చంపేస్తామంటే బెదిరింపులు, బాలికకు కడుపు నొప్పి రావడంతో వైద్య పరీక్షల్లో బయటపడ్డ దారుణం అంటండి. ఇక పెన్షన్ తీసేసి బతుకుండగానే చంపేస్తున్నారంటండి. పవన్ కళ్యాణ్ ఇలాకాలో 85 ఏళ్ల అవ్వ ఆవేదన. వైఎస్ జగన్ ప్రభుత్వంలో వాలంటీర్ ద్వారా ఇంటి వద్దకే పెన్షన్ అందుకున్న వృద్ధురాలు. కూటమి సర్కారులో బతుకున్నట్లుగా నిరూపించుకోవాలంటే అగ్ని పరీక్ష అంటండి. పెన్షన్ అయినా ఇవ్వండి, లేదంటే చంపేయండి అంటూ విలపిస్తున్న వృద్ధురాలు అంటండి. ఒకసారి ఆంధ్రజ్యోతిలో చూద్దామండి. ఎవరిది వెన్నుపోటు? మోసం, ద్రోహం, పార్టీ ఫిరాయింపులతో ప్రభుత్వాన్ని పడదోసి ప్రభుత్వ అధికార పీఠాన్ని చేజెక్కించుకుంటే అది ఖచ్చితంగా వెన్నుపోటు అవుతుంది. కానీ ప్రజాభిప్రాయాన్ని వెన్నుపోటుగా పేర్కొనడం వైసీపీ చెల్లిందంటండి. ప్రజా తీర్పును అపహాస్యం చేస్తున్న మాజీ సీఎం జగన్ ప్రజలను వెన్నుపోటుదారులుగా చిత్రీకరణ. సరిగ్గా ఏడాది కిందట వైసీపీ పాలనకు తెర. కూటమి సర్కారు పట్టం కట్టిన జనం నేడు వెన్నుపోటు దినమంటూ వైసీపీ ఒక్క ఛాన్స్ అంటూ వచ్చే 5 ఏళ్లు విధ్వంసం, నిర్బంధం, కక్ష సాధింపులే అజెండాగా పాలన, మద్యం నుంచి ఇసుక దాకా అన్ని ముడుపులే అంటండి. పశ్చాత్తాపానికి బదులు ప్రజలపైనే జగన్ పగ. ఇక సరిగ్గా ఏడాది క్రితం 2024 జూన్ 4వ తేదీన ఆ రోజు 5 ఏళ్ల జగన్ పాలన అంతమైన రోజు, 5 ఏళ్ల నిర్బంధానికి తెరపడిన రోజు అంటండి. స్వేచ్ఛకు పడిన సర్కారుకి సంకెళ్ళు తెగిన రోజు, నోరు తెరిచి మాట్లాడలేని భయం మాయమైన రోజు, ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పు వెలువడిన రోజు అంటండి. కానీ ఈ రోజు వైసీపీ వెన్నుపోటు దినం అని పిలుస్తుంది. జనం ఇచ్చిన తీర్పును వెన్నుపోటుగా అభివర్ణిస్తుంది. ప్రజలు వెన్నుపోటుదారులుగా చిత్రీకరిస్తుందంటండి. ఇక 2019 ఎన్నికల ముందు అమరావతికి జై కొట్టి అధికారంలోకి రాగానే మూడు ముక్కల ఆటలు మొదలుపెట్టింది వాళ్ళు కాదా? 5 నక్షత్రాల హోటల్ మినహా ఎక్కడ మద్యం కనిపించకుండా చేస్తామని చెప్పి అదే మద్యం ముడుపులో మూట కట్టుకున్న వాళ్ళు వాళ్ళు కాదా? కేసులు, అరెస్టులు, నిర్బంధాలంటూ 5 ఏళ్ల పాటు రాష్ట్రం మొత్తం భయం అంచున నిలబెట్టి నాటి పాలకులది వెన్నుపోటు ఎవరిది అని వెన్నుపోటు దినం జరపాల్సింది ఎప్పుడు అని ఆంధ్రజ్యోతిలో రాశారండి. ఇక వారంతా అమాయకులు అంటే చిన్ననాటి స్నేహితులు, కానిస్టేబుల్ వారిపై దౌర్జన్యం చేశారు. పాత కేసులు ఉన్నాయేమో తెలియదు, అందుకని అంత దారుణంగా కొడతారా? రౌడీ షీటర్లకు మద్దతుగా తెనాలిలో జగన్ వ్యాఖ్యలు, మొక్కుబడిగా సాగిన పరామర్శ తంతు, రౌడీ షీటర్లను కలుస్తానని తొలుత ప్రచారం, కానీ కుటుంబాలను మాత్రమే పలకరించి వెనక్కి వచ్చేసారంటండి. ఇక అన్ని అబద్ధాలు ఏంటంటే ఆ రౌడీ షీట్ కథలకు జగన్కే ఎరకంటండి. ఆయన హయాంలోనే రాకేష్ విక్టర్పై నమోదు, ఒక్కొక్కరిపై 9-10 క్రిమినల్ కేసులు అంటండి. అందులో చాలా వరకు వైసీపీ హయాంలోవే. దళితులు, మైనారిటీలు అంటూ వీరు బాధితులు అంటండి. ఐతానగర్ కేంద్రంగా కొన్నేళ్లుగా రౌడీ రాజ్, అలాంటి వారికి అమాయకులని సర్టిఫికేట్. జగన్ జరిగిన ఘటనను వక్రీకరించి నయా కహాని, అలాంటి వారిని పరామర్శకు పనిగట్టుకుని తెనాలికి వచ్చారంటండి. ఇక మన రేవులు మన సంపద అంటండి. వచ్చే ఏడాది కల్లా 4 సిద్ధం చేయండి సీఎం గారు తెలిపారు. తొలి దశలో కుప్పం, దగదర్తి, అమరావతి, శ్రీకాకుళం విమానాశ్రయాల నిర్మాణం, ఏజెన్సీ ప్రాంతాలు హెలిపోర్ట్లు అంటండి, రద్దీకి అనుగుణంగా రహదారుల విస్తరణ, జాతీయ హైవేలపై రాష్ట్రాల రోడ్లన్నీ అనుసంధానం చేయాలని చంద్రబాబు నాయుడు గారు తెలిపారండి.
ఇక చాట్ జీపీటీ వినియోగంలో భారత్ టాప్ అంటండి. అమెరికాను దాటి అగ్రస్థానంలోకి. అంతర్జాతీయ వినియోగదారులోని 13.5% భారత్లోనే ఉందంటండి. ఇక బియ్యం వద్దనుకుంటే కార్డు వెనక్కి ఇవ్వండి, ఆరోగ్యశ్రీ కార్డు విడిగా ఇస్తే బియ్యం అక్రమ రవాణా అరికట్టచ్చని ప్రభుత్వానికి అసెంబ్లీలో పిటిషన్ కమిటీ ప్రతిపాదించిందండి. డిప్యూటీ స్పీకర్ రఘురామ గారు వెల్లడించారు. ఇక నరేందర్ సరెండర్ అంటండి. ట్రంప్ ఆదేశించారు, మోడీ ఆపేశారు. పాక్ కాల్పులతో విరమణపై రాహుల్ విమర్శలు. కొద్దిగా ఒత్తిడి తెస్తే చాలు బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులు లొంగిపోతారు. స్వతంత్ర ఉద్యమం కాలం నుంచి అంతే. 1971లో అమెరికా బెదిరింపులకు ఇందిరా లొంగలేదు, పాక్ను ముక్కలు చేశారు. కాశ్మీర్ నేతలు ఎవరికీ తలొగ్గరు, పోరాట యోధులని రాహుల్ గాంధీ గారు చెప్పారండి. ఇంకా సార్ ఆంధ్రప్రభలో చూద్దామండి. ఉపాధికి ఊపిరి అంట 1029 కోట్లు కేంద్రం నుంచి విడుదల చేశారంటండి. గత నెలలో 1000 కోట్లకు పైగా పెండింగ్ బిల్లులు విడుదల. పక్షం రోజుల వ్యవధిలోని రాష్ట్రానికి 2200 కోట్లు వచ్చాయంటండి. ఇంకా బీసీలకు వెన్నుదన్నంటండి. సరికొత్త పథకాలకు కూటమి ప్రభుత్వ శ్రీకారం. బీసీల్లో అన్ని కులాలు బలోపేతం చేసే దిశగా చర్యలు. కులవృత్తిదారులకు విద్యుత్ సబ్సిడీ పథకం, విద్యార్థులకు మరిన్ని రాయితీల వరాలంటండి. బీసీలకు మరింత ప్రాధాన్యం పెంచే దిశగా చంద్రబాబు నాయుడు గారి అడుగులు. త్వరలో ఏపీ లాజిస్టిక్స్ కార్పొరేషన్ అంటండి. వచ్చే ఏడాది కల్లా 4 పోర్ట్లు, 4 హార్బర్లు సిద్ధం చేయాలని, గిరిజన ప్రాంతాల్లో హెలిపోర్ట్లు అంటండి. సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రేషన్ బదులు నగదంటండి. సాధ్య సాధనలపై అధికారులు కసరత్తు, కేంద్రం సహకారంపై ఆరా, త్వరలోనే ప్రభుత్వానికి నివేదిక. రేషన్ మాఫియాకు చెక్కపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందంటండి. ఇక త్వరలో భారత్తో వాణిజ్య ఒప్పందం అంటండి. చివరి దశకు చర్చలకు ఇరు దేశాల సమిష్టి ప్రయోజనాలు గుర్తించాయి అమెరికా వాణిజ్య మంత్రి లుత్నిక్ అంటండి. G7 నుంచి భారత్కు అందని ఆహ్వానం. ఇక లడాఖ్లో 80% ఉద్యోగులు స్థానికులకే అంటండి. చైనాతో చెలిమి మాకిష్టమని, తయారీ రంగంలో చైనానే టాప్ అని, వారితో కలిస్తే అభివృద్ధి బంగ్లా తాత్కాలిక ప్రభుత్వ అధినేత యూనిస్ గారు తెలిపారండి. ఇక నల్ల బిల్లులతో నిరసన అంటండి. దళిత ప్రజా సంఘాల రాస్తారోక, జగన్ కాన్వాయ్ని అడ్డుకున్న ఎంఆర్పిఎస్ కార్యకర్తలు అంటండి. ఇంకా ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. మన బంగారం మన దగ్గర అంటండి. దేశీయ నిల్వలు పెంచుతున్న ఆర్బీఐ 58% ఇక్కడే అంటండి. మిగతా దేశాల్లో స్వల్పంగా పసిడి డిపాజిట్లు. నేషనల్ బ్యాంక్ ఆఫ్ పోలాండ్ జోర్ అంటండి. ఇంకా 416 కోట్లు సమీకరించనున్న అపోలో మైక్రో సిస్టమ్స్ అంటండి. ఇక టాటా విద్యుత్ హ్యారియర్ వచ్చేసిందంటండి. ప్రారంభ ధర 21.49 లక్షలు. కొత్త కొబ్బరికి దేవుడే దిక్కు అంటండి. ధర ఆశాజనకం, తయారీ అంతంత మాత్రం అంటండి. దేవాలయాలకు వచ్చే కొబ్బరి ఆధారం. ఇక నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అని నిన్న EAC PM సభ్యుడు సామిక రవి గారు తెలిపారంటండి. ఇక 2025-26లో భారత్ జీడిపి 4.6% అని అంచనాలు పెంచిన యూబీఎస్ అంటండి. హెచ్బిడి ఫైనాన్షియల్ సహా 6 కంపెనీల ఐపీఓలకు సెబీ అనుమతి ఇచ్చిందండి. ఇక ఫీజులు చెల్లించేందుకు రుణమంట. ఇండియా ఎయిడ్ను తీసుకొచ్చిన ఆక్సిలో ఫిన్సర్వే అంటండి.
తగ్గిన ఐరోపా ద్రవ్యోల్బణం. ఇక భారత్తో వాణిజ్య ఒప్పందం త్వరలోనని అమెరికా వాణిజ్య మంత్రి గారు వ్యాఖ్యానించారండి. సూచీలకు మూడో రోజు నష్టాలంటండి. ఎఫ్ఐఐ విక్రయాలు 2,853 కోట్లు, డిఐఐ కొనుగోళ్లు 5,907 కోట్లు అంటండి. ఇక హోందాయ్ అల్కజార్ సరికొత్తగా వస్తుందంటండి మళ్ళీ. ఒకసారి నోటిఫికేషన్స్ బోర్డు చూద్దామండి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వివిధ మంత్రిత్వ శాఖల విభాగాల సంస్థలో 2,402 గ్రూప్ సి, డి పోస్టులు దరఖాస్తు కోరుతుందంటండి. పోస్టులు అనుసరించి సంబంధిత విభాగాల్లో 10వ తరగతి, ఇంటర్మీడియట్ డిగ్రీతో పాటు పని అనుభవం ఉండాలి. కంప్యూటర్ ఆధారిత పరీక్ష అంటండి ఇది. లాస్ట్ డేట్ 23/6/2025 అంటండి. ఇక ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ తిరువనంతపురంలో వివిధ విభాగాల్లో 83 పోస్టులు భర్తీకి దరఖాస్తులు కోరుతుందంటండి. ఇక లాస్ట్ డేట్ 18 జూన్ అంటండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇక కర్ణాటకలోని ఉడిపి కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్లో వివిధ విభాగాల్లో 6 డిప్యూటీ మేనేజర్ పోస్టులకు దరఖాస్తు కోరుతుందంటండి. పోస్టును బట్టి సంబంధిత అర్హత ఉందండి. ఇక ఆన్లైన్లో దరఖాస్తు చివరి తేదీ 23 జూన్ అండి. ఇక నోయిడాలోని post graduate institute of health child 5 non faculty పోస్టులు ఉన్నాయంటండి. గరిష్ట వయసు 42 ఏళ్ళు. ఇక దరఖాస్తు ఫీజు 5,000 రూపాయలు అంటండి. ఎంపిక రాత పరీక్ష ఇంటర్వ్యూ లాస్ట్ డేట్ 14 జూలై అంటండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చండి. ఇక women and children welfare department Machilipatnam Krishna జిల్లాలో 7 పోస్టులు భర్తీకి దరఖాస్తు కోరుతుందంటండి. వయసు 25 నుంచి 42 మైళ్ళ మధ్యలో ఉండాలి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటండి. లాస్ట్ డేట్ 13 జూన్ అండి. ఇంకా బెల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ట్రైన్లు ఉన్నాయంటండి. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో 40 సాఫ్ట్వేర్ ఇంజనీర్ ట్రైన్ల పోస్టుకు సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ పోస్టులు భర్తీ చేయనుందంటే తాత్కాలిక ప్రతిపాదన కింద. ట్రైనీలకు 3 ఏళ్లు, ప్రొఫెషనల్స్కు 4 ఏళ్ళు ఎంపిక చేస్తారంటండి. హైదరాబాద్లోని ఉప్పల్లోని సిఎస్ఐఆర్కు చెందిన నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ 4 పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుందంటండి. పోస్టును అనుసరించి 10+2 ఇంటర్మీడియట్ లేదా తత్సమాన విద్యార్హత, టైపింగ్ స్కిల్స్, స్టెనోగ్రఫీ పరిజ్ఞానం ఉండాలంటండి. దరఖాస్తు ఫీజు 500 రూపాయలు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. లాస్ట్ డేట్ 30 జూన్ అండి. ఇవండి రోజు వార్తలు వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరికి చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్లో ఏమైనా లోపాలుంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.